కాకినాడ అభివృద్ధికి నిధులు తెచ్చే సత్తా లేక కార్పొరేషన్ నిధులు ఊడ్చేస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మండిపడ్డారు. కబ్జా చేసిన ప్రభుత్వ భూములకు తాళాలు వేసి అభివృద్ధి పేరుతో ప్రైవేటు భూములకు బేరం పెడుతున్నారని, కాకినాడ అభివృద్ధి పేరుతో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చేస్తున్న దురాగతాలను ఒక్కొక్కటిగా వెలుగు తీస్తున్న తరగని అవినీతి కోణాలు అనేకం ఉన్నాయని ద్వారంపూడి అరాచకాలపై మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు దుయ్యబట్టారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడి నాలుగున్నరేళ్ల కాలంలో ఎమ్మెల్యే ద్వారంపూడి ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన నిధులు ఏ పాటవో ప్రజలకు తెలపాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే నిధుల నుండి ఒక్క పైసా కూడా తీసుకువచ్చే సత్తా ద్వారంపూడికి లేదని, కేవలం తన పదవీ కాలంలో అధికారం అడ్డం పెట్టుకుని నగరపాలక సంస్థను అడ్డగోలుగా దోచేస్తున్నారని కొండబాబు ఆరోపించారు. కాకినాడ నగర ప్రజల విద్యుత్ అవసరాల నిమిత్తం సబ్ స్టేషన్ నిర్మాణానికి ఎందుకు కనిపించడం లేదని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ప్రశ్నించారు. వినియోగానికి ఉపయోగపడని ప్రైవేటు భూమిపై రెండు వందల యాభై కోట్ల టీడీఆర్ బాండ్లను మంజూరు చేయించి ద్వారంపూడి దోచుకున్నాడని కొండబాబు విమర్శించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, తుమ్మల రమేష్, ఉమ్మి బాలాజీ, బంగారు సత్యనారాయణ, చోడుపల్లి సతీష్, కొండ్రు తాతారావు, ఏరుపల్లి సత్యబాబు, చోడేపల్లి బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
ఈ కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడకి సబ్ స్టేషన్ పెట్టడానికి ఎక్కడా స్థలాలు లేవని చెప్తున్నాడండి. పోర్టు భూములు ఇంకా ఖాళీ ఉన్నాయండి. ఆ ఖాళీ ఉన్న భూములు ఇవ్వచ్చు కదండి ఈ సబ్ స్టేషన్కి. ఖాళీ ఉన్న భూములు ఇవ్వకుండా నువ్వు కబ్జా చేసేద్దాం చూస్తాండి. కబ్జా చేస్తుంటే అప్పుడు మీరు కూడా వచ్చారు పాత్రికేయ సోదరులారా, మిమ్మల్ని తీసుకెళ్ళాను, అది ఆపాను, ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. ఏ అందులో ఐదు ఎకరాలు మీరు ఇవ్వచ్చు కదా, సుమారు నలభై ఎకరాలు ఉంది, నువ్వు కబ్జా చేయడానికి చూసావు, అది కూడా చూపిస్తాను. దగ్గర దగ్గర ఆ కస్టమ్స్ ఆఫీస్ వరకు ఇదంతా దగ్గర దగ్గర నలభై ఎకరాలు సుమారు ఉంటుందండి. ఇది ఫార్టీ ఎకర్స్ పైన ఉంటుంది ఇదంతా. లాస్ట్ టైము పోర్ట్ భూమి ఇల్లులు కట్టడానికి తీసుకున్నామండి. ఇదిగో ఏదో కిట్కు ఇల్లులు కట్టాం, అదంతా పోర్ట్ ల్యాండ్ అండి. పోర్ట్ ల్యాండ్ కిట్కు ఇల్లులు కట్టాం మేము, ఇల్లులు కడుతున్నామండి. చంద్రశేఖర్ రెడ్డి చూడు, నువ్వు కబ్జా చేయబోయే స్థలం ఇది, ఆఫ్ చేసిన ఆ రోజు. నువ్వు స్వయంగా కబ్జా చేస్తున్న స్థలాన్ని ఆఫ్ చేసిన ఆ రోజు. ఖాళీగా ఉంది, దగ్గర నలభై ఎకరం ఉంటుంది ఇదంతా. ఇందులో కొంత తీసుకో, కోర్టులతో మాట్లాడి సబ్స్టేషన్ కట్టు, ఆ బాండ్స్ వెనక్కి తీసుకో. కార్పొరేషన్ నష్టం జరుగుతుంది, ప్రజల కష్టం, ప్రజల కష్టాన్ని దోసేస్తున్నాడు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇది మీకు తెలియడం కోసం ఈరోజు ఇవన్నీ చూపిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.